హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు సెప్టెంబర్ 7వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటాయి, నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటాయి, నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త వీడియోస్, పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత మళ్ళీ అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపుతా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి బాలు. అన్నది కూడా వచ్చేసి కాకినాడ, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళ కోసం అయితే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళ కోసం వచ్చేసి ఈ వెహికల్ అయితే నేను తీసేస్తున్నాను. అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి రేపు మార్నింగ్ 8వ తారీఖు మార్నింగ్ కంటైనర్ అతను వస్తా అని చెప్పాడు. కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. రీడింగ్ వచ్చేసి 86,000 ఒరిజినల్ రీడింగ్. షోరూమ్ ట్రాక్, అన్న వాళ్ళు షోరూమ్ ట్రాక్ కూడా తీపించుకున్నారు. నాలుగు టైర్లు అయితే సీల్ టైర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పెంచుతున్నాయి. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. అండర్ బాడీలు కూడా మొత్తం చెక్ చేసినాను. షాక్ అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. కీస్ కూడా రెండు అయితే ఉన్నాయి. సెకండ్ కీస్ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, AC, two air bag, push button start, steering control, cruise control. Reading వచ్చేసి 86,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అన్న వాళ్ళ నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 7,60,000కి అయితే తీసేసుకున్నాను. 7,60,000కి అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ చెప్తాను. నాకు ఫోన్ కాల్స్ అయితే చాలా విపరీతంగా ఫోన్ కాల్స్ అయితే వస్తున్నాయి. కొన్ని ఫోన్లు అయితే ఎత్తుతున్నాను, కొన్ని ఫోన్లు అయితే నేను ఎత్తలేకపోతున్నాను. నాకు ఒకటికి రెండు సార్లు అయితే ట్రై అయితే చేయండి, నేను ఎత్తి సమాధానం అయితే ఇస్తాను. ఒకసారి క్వాలిటీ చూపిస్తాను చూడండి. ఎక్కడ కానీ ఎక్స్యూలోకి వచ్చేసి డోర్ల దగ్గర, డిక్కి దగ్గర ఎక్కువ రస్టింగ్ అనేది వస్తుంది. అలాంటిది రస్టింగ్ అనేది లేదు. బండి మొత్తం సీల్డ్ ఉంది. 86,000 ఒరిజినల్ షోరూమ్ ట్రాక్. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకుని వచ్చేసి Mahindra XUV 500, Mahindra XUV 500 W7, 2018 October, single owner vehicle, కొంచెం ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 7,60,000కి అయితే తీసేస్తున్నాను. 7,60,000కి అయితే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది vehicle. W7, Mahindra XUV 500 W7. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నేను ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళ కూడా, రాని వాళ్ళ కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపుతా ఉన్నాను. నా మీద ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపుతా ఉన్నాను. చూసుకోవచ్చు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు.
ఇంతవరకు ఈ కవర్లు కూడా పోలేదు, చూసుకోవచ్చు. Push button start. Reading చూసుకున్నట్లయితే 86,000, సారీ. Push button start. ఈ వెహికల్ క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుంది. నాలుగు పవర్ విండో, ఏసీ ఇవన్నీ చూసి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మొత్తం అయితే చెకింగ్ అయితే చేశాను నేను. షాక్ అబ్జర్లు, suspension, power window, AC, music player, controls ఇవన్నీ చెక్ చేసిన తర్వాత నేను అన్న వాళ్ళకైతే మొత్తం ఉండేది ఉన్నట్టు అయితే చెప్పినాను. అన్న వాళ్ళకైతే నా మాట పక్కన వెహికల్ అయితే తీసుకున్నారు. రేపు మార్నింగ్ కంటైనర్ అతను వస్తా అన్నాడు. రేపు మార్నింగ్ అయితే కంటైనర్ అయితే వేసి పంపుతా ఉన్నాను. Mahindra XUV 500 W7 ఇది. చూసుకోవచ్చు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. 7 సీటర్ వెహికల్ ఇది. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది. గత చాలా రోజుల నుంచి అన్న వాళ్ళు అయితే నాకు టచ్లో అయితే ఉన్నారు.
మన బానట్ యొక్క కంపెనీ బెస్ట్ ఇది. Non accident vehicle.